హరే శ్రీనివాస. మీ నరసింహదాస్. తులసి, బిల్వపత్రము, కమలము, గంగాజలము ఇవన్నీ కూడా ఎన్ని రోజుల వరకు శుచిగా ఉంటాయి అంటే మనకు ప్రమాణం తెలియజేసేది ఏంటంటే, తులసి దశరాత్రాణి పంచరాత్రాణి బిల్వజం కమలం తు త్రిరాత్రాణి సర్వదా జాహ్నవీ జలం అని చెప్పి. అంటే తులసి అనేది 10 రోజుల వరకు శుచిగా ఉంటుంది. అంటే ఆ తులసిని 10 రోజుల పాటు, అంటే ఒక్కసారి చెట్టు నుంచి తీసిన తర్వాత 10 రోజుల పాటు ఆ తులసిని మనం వాడుకోవచ్చు. అలాగే బిల్వపత్రం అనేది 5 రోజుల పాటు శుచిగా ఉంటుంది. అలాగే కమలం అనేది 3 రోజుల పాటు శుచిగా ఉంటుంది. అయితే గంగాజలాన్ని స్వీకరిస్తే అది ఎప్పటికీ కూడా ఆ గంగాజలం అనేది శుచిగా ఉంటుంది. కావునే మనం అందరం కూడా గంగాజలాన్ని పెట్టెల్లో తీసుకొచ్చి లేదా చెంబుల్లో తీసుకొచ్చి దాన్ని అలాగే మడిగా లోపల పెట్టినా కూడా అది ఎప్పటికీ కూడా మైల పడదు. దాన్నే మనం అంతా కూడా ప్రతినిత్యము ముట్టుకొని దాన్నే మనం నిత్యము కూడా పూజిస్తూ ఉంటాం. హరే శ్రీనివాస్.